రైతులందరికీ నమస్కారము. మాది అనంతపూర్ డిస్టిక్ కళ్యాణదుర్గం మండలము. నా పేరు మంజునాథ్. ఈసారి మన అనంతపూర్ డిస్టిక్లో చూసుకున్నట్లయితే ఈ ఎక్కువ మోతాదులో సాయిత్ మొక్కనైతే నాటుకోవడం అయితే జరిగింది. నాకు తెలిసిన వ్యవధిలో అయితే నేను చాలా చోట్ల చూశాను, అందరూ కూడా సాయిత్ నాటుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ మొక్క కూడా చాలా ఎక్కువ దిగుబడి అనేది, కాయ అనేది ఎక్కువ దిగుబడి అనేది రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈసారి ఇప్పుడు నడుస్తున్న విధంగా ఇది పది రోజుల్లో కటింగ్ అనేది పడడం అయితే జరుగుతుంది. ఇదే విధంగా ఈసారి రేట్లు అనేది తగ్గకుండా ఉంటే రైతులు ఈసారి లాభాల బాటలో నడుస్తారు. ఇది నాటుకుని ఈ రోజుకి ఎన్ని రోజులు అయింది బ్రో?
యాభై ఐదు రోజులు అయింది.
యాభై ఐదు రోజులు అయితే అయింది. ఇది ఇంకా పదహైదు నుంచి పది రోజుల లోపల ఫస్ట్ కటింగ్ అయితే అవబోతుంది. అదేవిధంగా ఇప్పుడు మనకి అనంతపూర్ డిస్టిక్లో రెండు రోజుల నుంచి ఎడతెరపి లేకుండా వర్షాలు కురవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా గ్యాప్ లేకుండా వర్షాలు రావడం వల్ల మా పొలంలో వచ్చేసి టమోటాలో మచ్చ తెగులు అనేది పొంగుతూ ఉన్నాయి, మచ్చ లైట్గా. అదేవిధంగా కొన్ని కాయల్లో అయితే మాకు ఇక్కడ కనిపించింది ఏమంటే పచ్చి పురుగు కూడా పచ్చి పురుగు కూడా కొన్ని కాయల్లో కనిపించడం అయితే జరిగింది. అదేవిధంగా దీనికి వచ్చేసి మచ్చకు వచ్చేసి ఏం మందు కొట్టుకోవాలనుకుంటున్నారు బ్రో మీరు?
కొనిగా కొట్టింటిమి.
కొనిక కొట్టినారా రెండు రోజుల కిందట ఆల్రెడీ?
కొట్టినా.
అదే మన వాళ్ళు మచ్చ తెగులుకు వచ్చేసి కొనిక ముందు స్ప్రే చేసుకున్నట్లయితే చెప్తున్నారు. అదేవిధంగా రెండు రోజుల ముందు కొట్టారు, కొద్దిగా కంట్రోల్ అయితే అయింది. ఆ తర్వాత ఇప్పుడు పచ్చి పురుగు కూడా ఉంది కదా బ్రో, మళ్ళీ రేపు మొన్న ముందు ఏ కొట్టుకుంటున్నారు పచ్చి మందు?
వయాగో movento energy కొట్టాలనుకుంటున్నాము పచ్చిపురుగు.
వయాగో movento energy. అదే పచ్చి పురుగు కోసము మన రైతు చెప్తున్నారు ఏమంటే పచ్చి పురుగు కోసము వయాగో మూమెంట్ ఎనర్జీ అనేది బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా మీ టమోటా పంటలో కూడా కొన్ని రకాల సజెషన్స్ ఏమైనా కావాలంటే మా వీడియో కింద కామెంట్ పెట్టండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.